హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ అండి, చూస్తున్నాం.
So wow, second week nominations ఎలా అనిపిస్తుంది మీకు?
Fan of Bigg Boss.
ఫెయిర్ గా అనిపిస్తుందా, అన్ఫెయిర్ ఎక్కడైనా?
నాకు సెకండ్ వీక్ అయితే ఏదో ఇమాన్యుల్ అండ్ హరిత హరీష్ గారి మధ్య జరిగిన నామినేషన్ అయితే ఎక్కడో ఓవర్గా చేసేసాడు ఆయన. ఇమాన్యుల్ గారు అంతా మెచ్యూరిటీగా మాట్లాడుతుంటే హరిత హరీష్ గారు కంటెంట్ కోసమా లేదా ఒక పిచ్చి పట్టినోటి మాట్లాడతారు కదా, గట్టిగా వచ్చేసారు. నాగార్జున గారు చూడాలి ఈ వీక్ ఎండ్లో ఎలా ఇచ్చి పడేస్తారో. ఎందుకంటే అలాంటి క్యాండిడేట్స్ అందరూ వెళ్ళిపోతారు అనుకుంటారు, కానీ నా అభిప్రాయంగా హరిత హరీష్ ఉంచుతారు బిగ్ బాస్ అని నా అభిప్రాయం. ఎందుకంటే
సో నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత చాలా మంది ఆ నామినేషన్స్ చూసిన తర్వాత హరీష్ గారిని ఒకే మాట అంటున్నారు, ఏంద్రా బాబు ఈయన ఎలా ఉన్నారని చెప్పేసి. మరి మీకు ఓకే.
బిగ్ బాస్ లో గుండు బాస్ లోలా, బిగ్ బాస్ లో గుండు బాస్ లొల్లి ఎక్కువైంది. ఇంకో ఈయనతో పాటు ఇంకో గుండు బాస్ మర్యాద ఆయన ఎవరో మనీష్, ఆ గుండు బాస్ అయితే సైలెంట్ గా, నాకైతే అభిజిత్ సెలెక్ట్ చేసిన క్యాండిడేట్ అభిజిత్ లాగానే ఉండు ఆ సోఫాలో కూర్చొని.
మనీష్.
అప్పట్లో అభిజిత్ సీజన్ లో మీరు అంతా చూసింటారు, సోఫాలో కూర్చొని అలా అంతా మెయిన్ గేమ్ ఆడారు. ఈ గుండు బాస్ కూడా మర్యాద గుండు బాస్ కూడా అలాగే ఎక్కువ ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఎవరికి అర్థం కావటం లేదు. ఇంకొంచెం తెలుగులో ఆయన ఇంకా కంటిన్యూ అయితే టాప్ 5 లోకి ఆయన కూడా ఉంటాడు.
పేరులోనే మర్యాద ఉంది కానీ మర్యాద ఎవరికి ఇవ్వట్లేదని
మర్యాద ఎవరికి ఇవ్వడం, మేము సంజన గారిని కూడా అంత పెద్ద, సుమన్ శెట్టి గారిని కూడా ఎంత పెద్ద ఆర్టిస్ట్ సుమన్ శెట్టి గారు. ఆయన జయం సినిమా వచ్చినప్పుడు వాళ్ళు అసలు దానిలో సగం మంది పుట్టారో లేదో తెలీదు, అదే 2003 సగం మంది పుట్టారో లేదో తెలియదు.
2003.
అలాంటి సుమన్ శెట్టి గారిని కూడా ఆయన మీరు షోల్డర్ గుద్దారు అది ఇది ఆయన చెప్తుంటే కూడా మర్యాదగా లేదు నా డ్యూటీ అది అంటే డ్యూటీ ఉంటది, కానీ ఆయన అంతా సీనియర్ అన్న మీరు వెళ్తారా లోపలికి వెళ్ళండి అని చెప్పొచ్చు. అలా ఇండిఫినెట్ గా మాట్లాడినాడు కాబట్టి సుమన్ శెట్టి గారు కరెక్ట్ అనుకుంటున్నారు.
అంటే వాళ్ళు కామనర్స్ ఉద్దేశం ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఎవరైనా కామనర్స్ కాదు, ఇది కాదు, ఎవరైనా ఒకటే అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఉండొచ్చు కదా.
కానీ ఇప్పుడు వచ్చిన సుమన్ శెట్టి గారు కూడా ఒకప్పుడు కామనే, ఆయన ఎంత కష్టపడి వచ్చిందో మొన్న తేజ గారి ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు. అంటే సుమన్ శెట్టి గారు ఇప్పుడు ఏదో సమ్ సినిమాలు ఆయనే చెప్పారు కదా, నేను సినిమాలు మానేలేదు, ఎక్కువ భోజ్పూరి అక్కడ వెళ్తున్నా కాబట్టి తెలుగుకు దూరం అయ్యా, తెలుగు కోసమే బిగ్ బాస్ వచ్చాను కాబట్టి నిజంగా తెలుగు ప్రేక్షకులు సుమన్ శెట్టి గారిని చాలా బాగా ఆదరిస్తారు. రాబోయే మూవీల్లో ఆయన కంబ్యాక్ ఇవ్వాలని ఈ బిగ్ బాస్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
నిన్న నామినేషన్ ఎలా అనిపించింది సంజన గారు?
నిన్న అదే పాపం సంజనా గారిది నాకు ఎక్కడో 7 బై బృందావన్ కాలనీ మాదిరి కనబడుతుంది. సంజనా గారిది చాలా డిఫికల్ట్ గా ఆయన మళ్ళీ బ్యాక్ వచ్చారు సుమన్ శెట్టి గారిని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫస్ట్ 1 వీక్ ఆయన కొంచెం ఎక్కడో డల్ గా ఉన్నాడు. సెకండ్ వీక్ వచ్చేసరికి ఆ నామినేషన్ తో ఆయనలోని టైమింగ్ కామెడీ చాలా బాగా చూపించారు కాబట్టి సుమన్ శెట్టి is back నిజంగా.
ఒక గుడ్డు విషయంలో భరణి గారిని అందరూ నామినేట్ చేశారు
ఓకే,
అవును, భరణి కూడా అదే చెప్పాను, నేను అందరికి ఇంత కష్టపడితే అందరూ నాకు నామినేషన్ చేశారు.
కామనర్స్ అంతా.
నిజంగా నేను స్టార్టింగ్ లో భరణి గారు ఇంత బాగా ఆడతారు అనుకున్నాను అసలు నేమ్ వినగానే, కానీ ఎక్కడ ఆయన వంటకే పరిమితం అయ్యారు. ఇప్పుడు ఈ నామినేషన్ తర్వాత ఆయనలోని గేమ్, ఆయనలోని పవర్ అవన్నీ చూపిస్తాడని నా అభిప్రాయం.
బయట ఇంకో టాక్ ఏంటంటే ఫస్ట్ సీజన్లో శివబాలాజీ కూడా వంటకే పరిమితం అయ్యాడు.
అవును, తర్వాత ఎక్కువ హైపర్ తో బిగ్ బాస్ ని ఆ బకెట్ తీసుకుని కొట్టాడు శివబాలాజీ.
సేమ్ అదే వచ్చాడు. అది సేమ్ భరణి కూడా అలా వస్తాడు.
అలా భరణి కూడా ఆయన బయట విలన్ గా కూడా చాలా సీరియల్లో కూడా చేశాడు కాబట్టి రియలిస్టిక్ రాబోతుంది ముందు అని నా అభిప్రాయం.
అవును.